శ్రీమాత్రే నమః. హిందూ బంధువులందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో శ్రీ స్కాంద పురాణాంతర్గత వైశాఖ మాస మహాత్మ్యము ఇప్పుడు మనం చెప్పుకుందాం. వైశాఖ మాస మహాత్మ్యములోని తొమ్మిదవ అధ్యాయము సతీ దేహ త్యాగము ఇప్పుడు మనం చెప్పుకుందాం. నారద మహర్షి అంబరీష మహారాజుకు ఈ విధంగా చెప్తున్నాడు. మహారాజా, శృతదేవుడు చెప్పిన పిశాచత్వ మోక్ష కథను విని శృతకీర్తి మహారాజు ఈ విధంగా పలుకుతున్నాడు. శృతదేవ మహాముని, ఇక్ష్వాకు వంశరాజైనటువంటి హేమాంగదుడు జలదానము చేయకపోవుట వలన ముమ్మారు చాతకముగా జన్మించి బల్లిగా నా గృహమున ఉండెను కదా. పుణ్యమును కలిగించు యజ్ఞయాగాదికములను దానములను చేసిన హేమాంగదుడు కర్మానుసారము చాతకము మున్నగు జన్మలను ఎత్తవచ్చు. కానీ సత్పురుషులను సేవించకపోవుట వలన గ్రద్దగాను పలుమార్లు కుక్కగాను జన్మించుట మాత్రము తగినట్లుగా నాకు తోచుటలేదు. హేమాంగద మహారాజు సజ్జనులను పూజింపలేదు, కావున అతనికి పుణ్యలాభం కలుగకపోవచ్చు. పరులకు పీడ కలిగించినచో బాధలు రావచ్చు. అట్టి అనర్థమును చేయలేదు కదా, అనగా పరపీడను అతడు చేయలేదు కదా. కావున అతనికి శునకాది జన్మలు ఎందుకు కలిగినవో వివరించి నా సందేహమును తీర్చాలి అని కోరుతున్నాను అని అడిగిన శృతకీర్తిని మెచ్చి శృతదేవుడు ఈ విధంగా చెప్తున్నాడు. మహారాజా, వినుము. ఈ విషయమున పార్వతీదేవికి శివుడు కైలాస శిఖరమున చెప్పిన విషయమును చెబుతాను, వినుము. భగవంతుడు ఈ లోకములన్నింటినీ సృష్టించెను. వాని స్థితిని ఇహలోక సంబంధము, పరలోక సంబద్ధము అని రెండు విధములుగా ఏర్పరిచాడు. ఇహలోక సంబద్ధములుగా జలసేవ, అన్నసేవ, ఔషధ సేవ అని ఇహలోక స్థితికి మూడు హేతువులను ఏర్పరిచెను. ఇవి మూడును ఇహలోక స్థితికి సర్వలోకములకు ముఖ్య హేతువులు. అట్లే పరలోక సుఖస్థితికి సాధుసేవ, విష్ణుసేవ, ధర్మ మార్గ సేవ అనే మూడు ముఖ్య హేతువులు. ఇవి భగవంతుడు ఏర్పరిచిన విధానములు అని వేదముల అందు చెప్పబడింది. ఇంటి అందుండి సంపాదించుకున్న ఆహార పదార్థము ప్రయాణమున ఆహారముగా ఉపయోగపడినట్లుగా ఇహలోకమున మనము పరలోక స్థితికే సంపాదించుకున్న సాధు విష్ణు ధర్మ మార్గ సేవలు ఉపయోగపడుచున్నవి. మంచివారికి సజ్జనులకు అనిష్టమైన కార్యము మన మనస్సునకు ఇష్టమైనను దాని వలన ఏదో ఒక అనర్థం కలుగుచున్నది.
సజ్జనులకు అప్రియమైన మనకు ప్రియమైన దానిని చేసినచో తుదకు మనకు అనిష్టమే జరుగుతుంది. దీనిని వివరించుటకై ఉదాహరణగా అతి ప్రాచీనమైన ఇతివృత్తాంతమును వినుము. శివుడు పార్వతీదేవితో ఈ విధంగా చెప్తున్నాడు. పార్వతీ, ఈ కథ పాపములను పోగొట్టును, వినేవారికి ఆశ్చర్యమును ఆనందమును కలిగించును. పూర్వము దక్ష ప్రజాపతి అపూర్వమైనటువంటి యజ్ఞమును చేయదలిచెను. అంతకు పూర్వమే అతని కుమార్తె అయినటువంటి సతీదేవిని శివునికిచ్చి వివాహము చేసెను. అల్లుడైన శివుణ్ణి యజ్ఞమునకు రమ్మని పిలుచుటకై కైలాసమునకు వచ్చెను. అలా వచ్చిన దక్ష ప్రజాపతిని చూసి, నేను దేవతలందరికీ గురువును, వేదములు వివరించే త్రికాలాబాధితమైన వాడను. చంద్రుడు, ఇంద్రుడు మున్నగు దేవతలు నాకు కానుకలు తెచ్చేవారు, అనగా సేవకప్రాయులు. ప్రజాపతులలో ఒకడైన దక్ష ప్రజాపతి కూడా తనకు పిల్లనిచ్చిన మామయ్యై గౌరవార్హుడైనను పరాత్పరుడనగు తాను ప్రజాపతులలో ఒకరిని చూసి లేచి గౌరవించుట అతనికి శ్రేయస్కరము కాదు. యజమాని సేవకుణ్ణి చూసి లేవరాదు, భర్త భార్యను చూసి లేవరాదు, గురువు శిష్యుణ్ణి చూసి లేవరాదు అనే శాస్త్రవేత్తల మాట కదా. దక్ష ప్రజాపతి పిల్లనిచ్చిన మామ ఆగుటచే పూజ్యుడే, కానీ ఇచటి పూజ్యత్వము బంధుత్వమును బట్టి వచ్చినదగుటచే సర్వోన్నతుడు సర్వోత్తముడు దేవదేవుడు అయినటువంటి నేను లేచి నిల్చుండి గౌరవించుట శిష్యుణ్ణి చూసి గురువు లేచినట్లుగా, భార్యను చూసి భర్త లేచినట్లుగా, సేవకుణ్ణి చూసి యజమాని లేచినట్లుగా ధర్మవిరుద్ధముగా ఉండును. కావున తాను లేచి నిలుచుండి గౌరవించుట దక్ష ప్రజాపతికి శ్రేయస్కరము కాదు. లేచినచో యజమానులు మున్నగువారు లేచి సేవకాదులను గౌరవించుట వంటిది. ఇలా చేయుట వలన సేవకాదుల ఆయువు, ధనము, కీర్తి, సంతతి మున్నగునవి వెంటనే నశించునని తలచిన పరమేశ్వరుడు మామ అయినటువంటి దక్ష ప్రజాపతి వచ్చినా కూడా, మామగారుగా పూజ్యుడైనా కూడా దక్షుని శ్రేయస్సును కోరి లేవలేదు. కానీ పరమేశ్వరునంతటి వాని ఆలోచనాశక్తిని ఔన్నత్యమును గమనింపజాలని దక్ష ప్రజాపతి ధర్మ సూక్ష్మమును గమనించలేక అల్లుడు తనను గౌరవించలేదని శివునిపై కోపం తెచ్చుకొన్నాడు. కోపమును ఉద్రేకమును ఆపుకొనజాలని అతడు శివుని ఎదుటనే ఈ విధంగా అన్నాడు. ఓహో, ఎంత గర్వము! ఓహోహో, ఏంటి ఈ గర్వము? దరిద్రుడు తనను తాను తెలుసుకొనజాలని అవివేకి ఈ శివుడు.
ఇతనికి తనకంటే మామ మాన్యుడు అనే వివేకము లేని అవివేకి ఈ శివుడు. ఇతడు ఎంత భాగ్యవంతుడో కదా! ఈశ్వరుడు అనే పదమున ఐశ్వర్యమును కలిగి ఉన్నాడు. ఇతని ఐశ్వర్యం ఎంత గొప్పదో కదా! వయస్సెంతో తెలియదు. శుష్కించిన ఒక ఎద్దు ఇతని ఐశ్వర్యము. పాపము కపాలమును ఎముకలను ధరించి వేదబాహ్యులగు పాషండుల చేత పూజింపబడువాడు. ఇతడు వృధా అహంకారుల దైవము. ఇట్టి వాడిచ్చే మంగళము ఏమి ఉండును? లోకములో చర్మధారణము అంగీకరించబడదు. దరిద్రుడై చలికి బాధపడుతూ ఇతడు అపవిత్రమగు గజచర్మమును ధరిస్తాడు. నివాసము శ్మశానము, అలంకారమా సర్పము. ఇది ఇతని ఐశ్వర్యము. ఇట్టి ఇతడు ఈశ్వరుడంట. పేరు శివుడు. శివశబ్దార్థము నక్క. ఆ నక్క తోడేళ్లును చూసి పారిపోతుంది. శివ అనే శబ్దమే ఇతని ధైర్యమును వివరిస్తుంది. సర్వజ్ఞుడు అనే పేరు కలదు. కానీ మామను చూసి నమస్కరించాలి అన్న జ్ఞానము లేని అజ్ఞాని. భూతములు, ప్రేతములు, పిశాచములు ఇతని పరివారము. ఆ పరివారమును ఎప్పుడూ విడువడు. ఇతని కులమేంటో తెలియదు. మరియు ఇతడు పరమేశ్వరుడు. సజ్జనులు ఇతన్ని దైవముగా అంగీకరించరు. దురాత్ముడైనటువంటి నారదుడు వచ్చి చెప్పగా విని నేను ఇతనికి నా కుమార్తె అయినటువంటి సతీదేవిని ఇచ్చి మోసపోతిని. ధర్మ వ్యతిరిక్తమైన ప్రవర్తన గల ఇతన్ని వివాహమాడిన నా కుమార్తె అయినటువంటి సతీదేవి ఇతని వెంటనే ఉండి ఈ సుఖములను అనుభవించుగాక. ఇట్టి ఇతడు, ఇతన్ని వివాహమాడిన నా కుమార్తె వీరిద్దరూ మాకు మెచ్చదగిన వారు కారు. నీచకులము వాని వద్దనున్న పవిత్ర కలశము విడవదగినదైనట్లుగా వీరు నాకు విడవదగినవారు అని బహువిధములుగా పరమేశ్వరుణ్ణి నిందించాడు. కుమార్తె అయినటువంటి సతీదేవిని, అల్లుడైనటువంటి పరమేశ్వరుణ్ణి యజ్ఞమునకు పిలవకుండానే తన ఇంటికి మరలి వెళ్ళిపోయాడు. యజ్ఞవాటికను చేరి దక్ష ప్రజాపతి ఋత్విక్కులతో కలిసి యజ్ఞమును ప్రారంభించినను పరమేశ్వరుణ్ణి నిందించుచూనే ఉండెను. బ్రహ్మ విష్ణువు తప్ప మిగిలిన దేవతలందరూ దక్షుని యజ్ఞమునకు వచ్చారు. సిద్ధులు, చారణులు, గంధర్వులు, యక్షులు, రాక్షసులు, కిన్నరులు, వారు వీరననీల అందరూ వచ్చారు.
పుణ్యాత్మురాలగు సతీదేవి స్త్రీ సహజమైనటువంటి చాంచల్యముచే ఆ యజ్ఞమును యజ్ఞమును చూడవచ్చిన బంధువులను చూడాలి అని తలంచెను. పరమేశ్వరుడు వలదు అని వారించినను స్త్రీ స్వభావమును అనుసరించి యజ్ఞమునకు వెళ్ళదలిచెను. పరమేశ్వరుడు పలికిన ప్రతి మాటకు సమాధానము చెప్పెను. అప్పుడు పరమేశ్వరుడు, ఓ సుందరి, నీ తండ్రి అయినటువంటి దక్షుడు నన్ను సభలో నిందిస్తాడు. సహింపరాని ఆ నిందను విని నీవు శరీరమును విడిచెదవు సుమా. ఆ నీ తండ్రి చేసే నిందను విని గృహస్థ ధర్మమును అనుసరించి సహించవలెను. నేను నిందను విని సహించినట్లు నీవు సహించి ఉండలేవు. కావున యజ్ఞశాలకు పోవలదు, అచట శుభం జరగదు నిశ్చయము అని శివుడు ఎంతగా వివరించి వారించినను సతీదేవి వినలేదు. ఒంటరిగానైనా తండ్రి చేసే యజ్ఞమునకు పోదలచి ప్రయాణమయ్యెను. అప్పుడు శివుని వాహనమైనటువంటి నంది వృషభ రూపమున వచ్చి ఆమెను ఎక్కించుకొని యజ్ఞశాలకు తీసుకొని వెళ్ళెను. పరమేశ్వరుని పరివారమైనటువంటి భూత సంఘములు ఆమెను అనుసరించి వెళ్ళినవి. సతీదేవి యజ్ఞశాలకు వెళ్ళి తన పరివారమును యజ్ఞశాలకు వెలుపల ఉంచి తాను లోనికి వెళ్ళెను. యజ్ఞశాలలో ప్రవేశించిన సతీదేవిని బంధువులెవ్వరూ పలకరించలేదు. దానిని సతీదేవి గమనించి భర్త చెప్పిన మాటను స్మరించుకొని యజ్ఞవేదిక వద్దకు వెళ్ళెను. తండ్రి అచట ఉన్న సభ్యులు ఆమెను చూసి కూడా పలకరించలేదు, మౌనంగా ఉన్నారు. దక్షుడు యజ్ఞమున చేయవలసిన రుద్రాహుతిని విడిచి మిగిలిన దేవతలను ఉద్దేశించి ఆహుతులను ఇచ్చెను. తండ్రి చేసిన ఆ కృత్యమును గమనించి కన్నీరు నించిన సతీదేవి ఈ విధంగా పలికెను. తండ్రి, ఉత్తములను అవమానించుట ధర్మం కాదు. అట్టి అవమానము శ్రేయస్సును కలిగించదు. రుద్రుడు లోకకర్త, లోకభర్త, అందరికీ ప్రభువు. అతడు నాశరహితుడు. ఇట్టి రుద్రునికి హవిస్సును ఆహుతిగా ఇయ్యకపోవుట యుక్తము కాదు సుమా. ఇట్టి బుద్ధి నీకే కలిగినదా? ఇట్టి దుర్బుద్ధిని ఇచ్చటి వారు కలిగించారా? ఇచ్చటి వారెవ్వరూ నీవు చేసే పని మంచిది కాదు అని చెప్పకపోవటమేంటి? విధి విధానము వీరికి విముఖమై ఉన్నదా అని సతీదేవి పలికెను. సతీదేవి మాటలను విని పూషుడు అనే సూర్యుడు నవ్వాడు. అచటనున్న భృగు మహర్షి సతీదేవిని పరిహసిస్తూ తన గడ్డమును మీసములను సవరించుకున్నాడు. ఆ సభలో ఉన్నవారు కొందరు భుజములను చరుచుకున్నారు, కొందరు చంకలు కొట్టుకున్నారు, మరికొందరు పాదములను తొడలను కొట్టుకున్నారు.
ఈ విధముగా సభలోని వారు దక్షుణ్ణి సమర్థిస్తూ సతీదేవిని పరిహసిస్తూ విచిత్ర వికారములను ప్రదర్శించారు. విధివ్రాతకు లోబడిన దక్షుడు ఆమెను శివుణ్ణి బహువిధములుగా నిందించాడు. రుద్రాణి అయినటువంటి సతీదేవి దక్షుని మాటలను విని కోపించి భర్తృనిందను విన్నందులకు ప్రాయశ్చిత్తముగా యజ్ఞశాలలోని వారందరూ చూస్తుండగా యజ్ఞవేదికలో ఉన్న అగ్నికుండంలో శరీరమును విడిచెను. ఆ దృశ్యమును చూసిన వారందరూ హాహాకారములు చేశారు. పరమేశ్వరుని పరివారమగు ప్రమథులు పరుగు పరుగున పోయి పరమేశ్వరునకు ఈ విషయమును తెలిపారు. శ్రీ స్కాంద పురాణాంతర్గత వైశాఖ మాస మహాత్మ్యంలోని తొమ్మిదవ అధ్యాయం సంపూర్ణం. దేవాధిదేవుడైన శ్రీ మహావిష్ణువు యొక్క కృపాకటాక్షాలు ఆశీస్సులు సదా మనందరిపై ఉండాలని కోరుకుంటూ స్వస్తి. జై శ్రీమన్నారాయణ.